నువ్వు స్పూన్ దగ్గరకు వచ్చి ఉందిరే ఉంది. అరే
తులసాకు తులసాకురా.
రసమలయా?
బాలేదా?
కారం చేసి తిన్నాను.
ఏటో తిన్నావు.
రసమలై రసమలైలో బటర్ నాన్.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
పప్పు ట్రై చేద్దాం, ఎలా ఉండదు.
ఏదో తేడాగా ఉందేంటి?
తేడా కూడా ఉంది. చికెన్ సూప్ అది బొంబాయి చట్నీలో ఉందమ్మా.
Hi guys, welcome to my channel. మొన్న మా ఫ్రెండ్ బర్త్డే అయ్యింది కదా, ట్రీట్ ఇవ్వడానికి బార్బిక్యూ నేషన్కి తీసుకొచ్చాడు. ఇప్పుడు మేము మధురవాడలో ఉన్న బార్బిక్యూ నేషన్కి వచ్చాము. వెస్ట్ సైడ్ పైన ఉంటుంది.
హాయ్.
బాయ్.
పదండి, ఇప్పుడు లిఫ్ట్ ఎక్కేద్దాం, ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం.
డైరెక్ట్గానే బార్బిక్యూ నేషన్కి వచ్చాం గాయ్స్. అరే బర్త్డే బాయ్ వెళ్ళరా, కేక్ ఫ్రీ ఇస్తారు కదా. విష్ణు తుజా.
చూడండి లోపల ఎంత బాగుందో, చాలా క్రౌడ్ ఉంది. మేము ముందుగానే టేబుల్ బుక్ చేసేసుకున్నాము.
నాన్ వెజ్ వాళ్ళ ప్లేట్ అయితే ఇలా ఉంటుందండి. అదే వెజ్ వాళ్ళకి అయితే గ్రీన్ ఫినిషింగ్ వచ్చి ఆ టైప్ ఇస్తున్నారు. ఫస్ట్ క్రిస్పీ కార్న్ పెట్టారు, తర్వాత తందూరి చికెన్ పెడుతున్నారు. తిని ఏమన్నారా చూసాడు ఈడేమన్నాడు తెలుసా, వాడు ఓ ఫోన్ ఈ రెండుసార్లు బుక్ చేశారు కదా, వాడు ఫోన్ కూడా ఎత్తున్నాడు, బ్లాక్ లేట్ అంటే వెనకాతలు నేను చూస్తున్నాను ఈ నీకు.
చూడండి మా నాన్ వెజ్ పిచ్చిది ఎలా తింటుందో.
తినగలవన్నీ వేసేస్తాను నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా,
అంటే కొంచెంసేపు ఆగితే తింటాం, ఇలా ఒకసారి ప్లేట్లో వేసేస్తున్నారు.
కానీ చాలా బాగుంది కదా
బాగుంది, కానీ గ్రిల్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా తమ్ముడు.
గ్రిల్. వేడిగా ఉందా? పానీపూరి కూడా పెట్టారు.
నాన్ వెజ్ కదా, సాటర్డే అనేసి తినలేదు.
మయోనీస్ వేసుకోవడానికి ఒక కప్పు ఇచ్చారండి, ఎంత క్యూట్గా ఉందో చూడండి.
బ్యాగ్లో పెట్టేద్దామా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎలా పెట్టే ఇదేంటిది? Chicken keema, chicken keema pav bhaji, chicken keema pav bhaji.
చెప్పలేదు పన్నీరు.
పన్నీర్ కూడా ఇచ్చారు. ఏంటి ఇది గ్రిల్డ్ పన్నీరా?
ఐదు వరకు తిందాం, ఐదు వరకు ఓపెన్ ఉండదు అనుకుంటా.
ఇతను వచ్చి సర్వీస్ ఎలా ఉందని చెప్పి రివ్యూస్ తీసుకుంటున్నారండి. మెయిన్ మెనూ ఎలా ఉందో ఒక లుక్ వేసి వద్దాం పదండి.
ఏంటిది? కట్ట అంటే సాంబార్ లాంటిది కట్ట. ఇదేంటిది? చికెన్ దమ్ బిర్యానీ. ఇది సేమే, ఇది చికెన్ దమ్ బిర్యానీ. ఇదేంటి?
చికెన్
చికెన్ లబాదార్ అంట. Egg fried rice egg fried rice ఇది.
అలా తీసుకున్నారు.
ఇవన్నీ సలాడ్స్ అండి,
అయితే మన మొలకలు ఎక్కడ ఉన్నాయి?
ఇవన్నీ సలాడ్స్. ఓయ్ నాకు ఇష్టమైన పైన ఉన్నాయి చూడు,
ఏంటిది?
అవి నాకు చాలా చాలా ఇష్టం అండి, అప్పడాలు అలాంటివి. I like so much. ఇవి వెజ్లో అండి, ఇది veg noodles, chilli chilli grill noodles అంట.
పాస్తా బాగా చూపించు.
ఇది పాస్తా విత్ పింక్ సాస్ అంట. పన్నీర్ కర్రీ, ఇది కడాయి పన్నీర్, రైస్, పప్పు.
సాంబార్ రైస్,
ఇది వెజ్ వెజ్ దమ్ బిర్యానీ,
రసం.
రసం. ఇది రసం కాదు, ఇది సూప్. వెజ్. ఏం చేస్తున్నారు ఇవి? వేడి కలుపుతున్నారు పాస్తా అప్పడాల, డెడ్లీ కాంబినేషన్ రా.
పాపడాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ తెలుసు
పాస్తాలు అప్పడాలా, ఇంకా అవేంట్రా? కొప్ప సూపా, వెజ్ మాంచు సూప్.
అవునా?
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, షాక్ అసలు.
కానీ చికెన్ ఇవి తక్కువ ఉన్నాయి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఓకే,
చికెన్ ఇవి ఇంకా ఉండొచ్చు.
చికెన్ ఇంకా ఉండాలి. ఇది చూడండి భలే ఉంది.
చూడండి, కిచెన్ సెక్షన్ కూడా మనకి కనబడేటట్టు పెట్టారు. ఫుడ్ అంతా చాలా నీట్గా హైజీనిక్గా చేస్తున్నారు.
నేను గులాబ్ జామున్స్ అండి, అవి అసలు చూడలేదు, కనబడలేదు. వేసే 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 తినేద్దాం. మిక్స్ చేసి ఏదో కలగూరలు తింటున్నాను. ఇగో ఇదో ముక్క ఎడుతున్నాడు ఇంకా.
రేపు ఫస్ట్ టైం కూడా వచ్చింది వీడికి.
ఏ noodles noodles biryani, sweet sweet corn, paneer, ఇంకా కట్లెట్ ఒకటి. అవన్నీ
ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఆడి స్పూన్, రే స్పూనే నోటి దగ్గర పెట్టుకోవచ్చు కదా, నువ్వు స్పూన్ దగ్గరకు వచ్చి వందరే.
మీరు అసలు ఆన్లైన్
ఏట్రా మా మారణాయుధాలు ఏం తెస్తున్నావా? What is this? రే ఇగోరా ఎంట్రన్స్లో ఉంది.
ఇక ఇక్కడ ఉంది. మరి ఇప్పుడు అది తినేస్తున్నావు కదా, మళ్ళీ తింటావా?
అరే చూపించరా ఎక్స్ప్లెనేషన్. ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఉన్నాయి?
బాగున్నాయి, బాగా నచ్చాయి.
Red cream jamun. Okay బాగుందా?
రసమలై అదే ఇది ఏదో ఉంటుంది, దీని పేరు మర్చిపోయాను
అరే
తులసాకు తులసాకురా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
తులసాక అదేంటి తెలుసు?
ఆడ తీసుకొచ్చి ఎక్కడ తినేస్తాడు.
పైనాపిల్ ఫ్లేవర్,
ఆడు ఆడు తినేస్తున్నాను, ఏడు చేస్తాడు వీడు.
బుద్ధి సాగ చేసి కొట్టేయాలట.
పైనాపిల్ ఫ్లేవర్ రా. అరే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అది, పైనాపిల్ ఫ్లేవర్ ఒకటి.
అదే తెచ్చుకుందాం.
రసమలై ఉంది,
రసమలై చెప్పాను కదా నేను.
రస్మలయా
ఆ, తిందాం లాస్ట్లో తెచ్చుకుందాం. బాగాలేదా?
చప్పగా ఉంది ఏంటి?
అవి చప్పగా ఉంటాయి, ఇది చప్పగా ఉంటుంది, ఇది కాదు.
కారంగా ఏం తినవు.
కారంగా ఏం తినాలా? ఎటే ఎటే అది ఎటే.
ఇదిగో చికెన్ గ్రేవీ తిను.
ఏటో తిన్నాం.
అటు పిచ్చి బర్త్డే బాయ్ అండి, పీటర్ వెళ్ళిపోతున్నాడు.
ఆడిదే, నాకు సంబంధం లేదు.
అయ్యో ఇంతమంది మళ్ళీ వెళ్ళండి.
మొత్తం తినేసాడు. ఉన్నాయి ఉన్నాయి.
పల్లె
ఇప్పుడు వేసుకుని బిర్యానీ తినేసామండి. నీకు ఇంకా బిర్యానీ తినాలని ఉందా?
కొంచెం తింటాను.
కొంచెం మళ్ళీ బిర్యానీ వేసుకుంటుంది అది. నాకైతే నూడిల్స్ తినాలని ఉంది, నూడిల్స్ తింటాను. అవి ఎలా ఉన్నాయి? కొవ్వొత్తులు ఉన్నాయా? అది పైనాపిల్ పేస్ట్రీ, అదొకటి. ఎందుకంటే ఇందాక ఎక్స్ప్రెషన్ బాగా ఇచ్చాడు, చాలా బాగుంటుంది అనుకుంటా. Maybe we will try it. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇది ఇది ఒకటే కదా.
కాదు, ఇది స్ట్రాబెర్రీ డ్రై కేక్, అది పైనాపిల్ పేస్ట్రీ. ఇది strawberry dry cake, just one piece తీలే, టూ పీస్ తీ.
ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.
దేనికి అది?
ఎవరు చూడట్లేదు.
రే బటర్ నాన్తో కేక్,
ఐస్ క్రీమ్ ఏది?
ఐస్ క్రీమా? ఇగోరా ఐస్ క్రీమ్ వద్దు వద్దు.
రసమలై రసమలైలో ముంచా.
ఇంకో ఇది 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 ఎవడు ముంచుకోలే.
రసమలై
అరే ఇదిగోరా రసమలై, రసమలైలో బటర్ నాన్.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కబాబ్, పన్నీర్ కబాబ్.
నిద్ర వస్తుందంటే నువ్వు నిద్ర అంటే
ఏట్రా ఆకలేస్తుంది ఇంకానా?
ఆకలి
కాదు చెప్పురా,
నీకు తెలియదు అదే.
నేను తెస్తా, నాకు ఐస్ క్రీమ్
దేనికిరా? ఆడు ఇప్పుడు చూడండి ice cream with butter naan కొడదాం అంటున్నాడు. కాంబినేషన్ మామూలుగా ఉండదు. పాస్తా విత్ పప్పు ట్రై చేద్దాం, ఎలా ఉండదు.
ఏదో తేడాగా ఉందేంటి?
కొంచెం పప్పు వేసుకున్నాం, కొట్టి ఎడి కూడా ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. పాస్తా పప్పు కలిపి
తీయగా ఉందా?
డిఫరెంట్గా ఉంది, తేడాగుడిలో ఉంది.
Please subscribe to my channel.
అబ్బా.
అబ్బా ఇప్పుడు సాంప్రదాయమా? వావ్,
చికెన్
చికెన్ సూప్ అది బొంబాయి చట్నీలో ఉందమ్మా.
రీల్స్ కోసం అని చెప్పేసి కొన్ని వీడియోస్ తీసుకుంటున్నామండి. నెక్స్ట్ అది చూడండి, క్షుద్ర పూజలు చేసినట్టే.
పొరపాటున అది పెరుగు అని చెప్పకు, పెరుగు కాదు కదా.
Ice cream gulab jamun.
Ice cream gulab jam అయితే ఓకే, పెరుగు. ఫైనల్ ఐస్ క్రీమ్ వేద్దామండి, ఇంక చాలు, ఇంకా ఇంకా తినలేము, చాలా తినేసాము. చాలా బాగుంది ఐస్ క్రీమ్. చెయ్యరా, వెళ్ళిపోతున్నాడు కూడా తింటాను, నీకు దండవరా దూత.
ఏంట్రా కౌంటర్ ఇస్తున్నావు? చంపేస్తాను.
ఇంకా ఓపిక ఉంది అడిగి తినడానికి. ఎలా ఉంది?
ఫుడ్ ఎక్కువైపోయి వామిటింగ్గా ఉంది.
ఫుడ్ ఎక్కువైపోయి వామిటింగ్గా ఉందా? ఎందుకు అంతలా తినేయడం? ఎందాలు ఓ చచ్చిపోయిన కోడిని చంపి చంపి తినాను దాన్ని.
ఏమో తెలియట్లేదు. అమ్మా, ఏం తాగాలి ఇప్పుడు? సోడా అనుకుంటా.
జస్ట్ ఒక నిమ్మకాయ నోట్లో పిండుకుంటూ వెళ్ళిపోదాం, వామిటింగ్స్ రాకుండా ఉంటాయి, సరిపోద్ది. నిమ్మకాయ లైట్ పిండుకుంటే సరిపోద్దిలేండి గాయస్.
అంత తినడం ఎందుకంటారా? బాగుంది.
ఫుడ్ ఫుడ్ బాగానే ఉంది గాయస్.
అందుకని.
ఇంక నీట్గా పార్సల్ చేయించుకుని ఇంటికి పట్టుకెళ్ళిపోతున్నాం అండి. దా.
ఇక్కడితో వీడియో ఎండ్ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.